రాజవొమ్మంగి ఎంపీపీ ఉన్నారు, ఆవిడ వచ్చారు. చెప్పండి అమ్మా.
నా పేరు గోము వెంకటలక్ష్మి అండి, రాజవొమ్మంగి ఎంపీపీ నేను. ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే పత్తిపాడు నియోజకవర్గం, అలాగే రంపచోడవరం నియో నియోజకవర్గం ప్రజలు ఇటు ఏడు మండలాలు ఇటు ప్రత్తిపాడు చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ పదకొండు మంది ఈ ఏడు మండలాల నుంచి వచ్చిన ప్రజలు అందరూ కూడా ఈ రోడ్డు రా ఈ రహదారి నుంచే కాకినాడ పిహెచ్సి, కాకినాడ హాస్పిటల్ కానీ అలాగే రాజమండ్రి కానీ వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఈరోజు ఆల్రెడీ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ ఈ ధర్నాలేంటి ఉద్యమాలన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. మరి గత ప్రభుత్వం చేయలేదని ఈ ప్రభుత్వానికి మరి మద్దతు ఇచ్చిన ఈ ప్రజలకి మరి ఈ కూటమి ప్ర ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో మరి ఈరోజు రో ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. అంటే ప్రజల్ని ఈరోజు నమ్మక ద్రోహం చేశారా ఏంటనేది తెలియట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఎంత బాధపడుతున్నారంటే ఈరోజు చూసుకుంటే చాలా శిశు మరణాలు కూడా ఈ రో ఈ రూట్లో వెళ్ళేటప్పుడు జరుగుతూ ఉన్నాయి. మా రాజవొమ్మంగి మండలం అలాగే అడ్డతీగల మండలం చూసుకుంటే ఏమైనా ఎమర్జెన్సీ కేసులు ఏమైనా వెళ్ళాలనుకుంటే ఇటు రిఫరల్ చేయడానికి కూడా అక్కడ ఉన్న డాక్టర్లు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్యలో ఈ రహదారులు ఏం జరుగుద్దా అనేసి వెళ్ళడానికి పేషెంట్ కూడా భయపడుతున్నారు. అంటే ఈ రూట్లో వెళ్ళొద్దు సార్, వెళ్తే మేము చచ్చిపోయి ఇంటికి వస్తాము, మా బాడీ ఇంటికి వస్తుంది డెడ్ బాడీ అని ఆ స్టేజ్లోకి వచ్చేసింది ఈరోజు. అంటే అటు మనం నర్సీపట్నం వెళ్ళాలి, అక్కడికి వెళ్తే ఎక్కువగా మనకి ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి, అక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి అంత దారుణంగా ఉంది. మరి ఈ గవర్నమెంట్ స్పందించాలి. ఈ గవర్నమెంట్ స్పందించకపోతే ఇక్కడ ఉన్న రెండు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆల్రెడీ కొబ్బరికాయలు కొట్టడం కూడా జరిగింది. అంటే కొబ్బరికాయలు ఎందుకు కొట్టారు అంటే ఈ రోడ్డు నిర్మాణం కాదా? అంటే ఏం చేస్తున్నారు అంటే ప్రజలకి నమ్మించడానికే మీరు కొబ్బరికాయలు కొడుతున్నారా? నేను ఇద్దరు ఎమ్మెల్యేలను అడుగుతా ఉన్నాను. అంటే ప్రజలు ప్రజల బాధలు మీకు పట్టవా? ఈరోజు ఇంతమంది వచ్చారు, ఈరోజు ఇంతమంది ప్రజల్లోకి ఎప్పుడైనా ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చి ఇక్కడ ఏంటి ఏం జరుగుతుందని ఒకసారి అడగాలి కదా, ప్రజలకి వాళ్ళ సమస్యలన్నీ తీర్చాలి కదా. అంటే ఏం పట్టదా అని అడుగుతున్నాను నేను. ప్రజలు కూడా చాలా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రశ్నించే హక్కు మీకు ఎంతైతే ఓటేసే హక్కు ఉందో అలా ప్రశ్నించే హక్కు కూడా మీకు అందరికీ ఉందని ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను.